హలో ప్రేక్షక మహాశీలందరికీ శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాను. ఎందుకంటే మా పిల్లలు ఒప్పులు చేసిన తప్పులు చేసిన
ఏ ఇప్పుడే కాదు, ఇప్పుడే కాదు బా.
రామ హరే తీర్థము తెచ్చాను రామ హరే, కాశీకి రామ హరే, కాశీ తీర్థమే తెచ్చినారు రామ హరే.
చూసి ఓర్పుగా వహించి సహించి చూసేది మీద కనుక ప్రేక్షక దేవుళ్ళకు మరోసారి ధన్యవాదాలు.
ఈ రోజు మన సిఎస్పురం గ్రామంలోకి శ్రీ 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 తన్నుల బాబా స్వామి వారు విచ్చేసి ఉన్నారు. మీకేదైనా సమస్యలు ఉంటే స్వామివారిని అడుక్కోవాల్సిందిగా కోరుకుంటున్నాము. తన్నుల స్వామికి, తన్నుల స్వామికి. ఏమయ్యా మీరేమైనా పలికితే ఏమైందయ్యా? సన్ను తన్నుల స్వామికి జై.
ఓం తూం భూం పుషక్.
కుస్తీ కుస్తీ. స్వామి
నాయనా
ఈయనకటి నుంచి ఓం ఓం తుస్సు బుస్సు బుస్సు అంటున్నావు.
నాయనా ఆ ఆ ఆ ఆ ఆ
ఏమిటి స్వామి దానికి అర్థం?
వినవా నాయనా చెప్తాను.
చెప్పండి స్వామి,
నాయనా శిశా,
చెప్పండి స్వామి,
నాయనా శిశా, మన భక్తుల్ని ప్రవేశం పెట్టము.
చెప్పండి స్వామి. పైకి
నాయనా శిశా, మన భక్తులను ప్రవేశం పెట్టు నాయనా.
స్వామి, భక్తులు కొంచెం ఆలస్యంగా వస్తారు స్వామి. నేను అడిగిన దానికి సమాధానం చెప్పు
చెప్పండి స్వామి, చెప్పండి నాయనా. ఈ స్వామి వారిని అడిగేది.
స్వామి.
ఆ
బుస్సు తుస్సు బుస్సుకి ఇంకా మీరు అర్థం చెప్పలేదు స్వామి.
ఆ ఆ ఆ ఇప్పుడు వచ్చిన నాయన రూట్కి.
చెప్పండి స్వామి, చెప్పండి స్వామి.
నాయనా నాయనా
స్వామి
నీకు తాగుడు అలవాటు ఉంది నాయనా.
స్వామి, అపచారం అపచారం. ఎంత మాట అన్నావు స్వామి. ఈ రోజుల్లో మంద అలవాటు లేని వాడు ఎవరైనా ఉన్నాడా స్వామి? ఎండాకాలం బీరు, చలికాలం విస్కీ.
నాయనా
స్వామి,
మీ మీరు తాగే బ్రాండ్ పేరు ఏంటి స్వామి?
నేను తాగే బ్రాండ్ పేరా చెప్తాను స్వామి. కింగ్ పీసరు మొన్నొచ్చిందే అల్లది, అదిలే బూమ్ బూమ్ అంటే అది
నాయనా
స్వామి.
నాయనా నువ్వు ఎలాగైనా ఆ ఒక్క బీరు
స్వామి స్వామి స్వామి
పట్టుకురా నాయనా.
అలాగే స్వామి.
స్వామి ఇదిగోండి స్వామి.
నాయనా నాయనా ఇదేంది నాయనా ముందు పక్క ఎర్రగా ఉంది అది?
స్వామి అది అంతేలే స్వామి, చెప్పు స్వామి.
నాయనా ఇది బీరి బీరే, ఒక్కసారి ఓపెన్ చేయి నాయనా.
ఆ అలాగే స్వామి, ఉండండి, ఓపెనర్ తీయాలి కదా. ఆగో చేస్తున్నా, ఆగో.
అబ్బో
తీసిన స్వామి.
నాయనా ఇప్పుడు ఏమి సముందు వచ్చినది?
స్వామి పుసుక్కు.
అబ్బో ఓ నాయనా
స్వామి
సరే కదా నాయన, అది గ్లాసులో పోయి స్వామి.
అవును స్వామి. అలాగే స్వామి, పోసాను స్వామి.
నాయన పోసినవు కదా,
అవును స్వామి.
ఏమి సౌండ్ వచ్చినది నాయనా?
బుస్సుమని వచ్చింది స్వామి, బుస్సుమని వచ్చింది
అబ్బో నాయనా ఆ గ్లాసులో నోట్లో పోసుకో నాయనా,
స్వామి. ఇంకొద్దిగా పోసుకునేనా
నోట్లో పోసుకో నాయనా. ఇప్పుడు ఏం సౌండ్ వచ్చినది నాయనా?
స్వామి?
ఆ అబ్బో
పుసుక్కుమని లోపలికి పోయింది స్వామి.
అదే కదా నాయనా దాని అర్థం.
స్వామి అబ్బా, ఎంతటి సెలవిచ్చారు స్వామి, ఎంతటి సెలవిచ్చారు. తన్నుల స్వామికి పలకండి, తన్నుల స్వామికి, తన్నుల స్వామికి.
నాయనా
స్వామి
ఇంకో భక్తుని ప్రవేశ పెట్టు స్వామి.
స్వామి ఒంగోలు నుండి ఓబయ్య అడుగుతున్నాడు స్వామి, ఆశ దోశ అప్పడం అంటే ఏమిటి స్వామి?
ఆ ఏమని? ఆ ఆ అబ్బో నాయనా నాటకంలో చిలకలూరుపేట నుంచి అమ్మాయి వచ్చి ఇటు అటు ఇటు అటు ఇటు అటు ఇటు అటు ఇటు అటు తిరుగుతుంటే అది ఆశ.
ఆ ఆ ఆ అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ
పోలీసు వాళ్ళు వచ్చి మధ్యలో
ఆ
చిన్న లాఠీతో పొడిస్తే
అబ్బా
అది దోశ.
అబ్బా స్వామి ఆ అయింది స్వామి.
నాయనా అప్పడమా అప్పడమా అప్పడం
అయితే ఓకే స్వామి.
నాయనా
స్వామి అను స్వామి.
నాయనా భక్తులు ప్రవేశపెట్టము.
సరే స్వామి, మన సిఎస్పురం గ్రామం నుండి పాసి పెద్దిరాజు అనే వ్యక్తి పది సంవత్సరాలుగా నడుము నొప్పితో బాధపడుతున్నాడు స్వామి.
ఆ ఆ ఆహా ఆహా ఆ ఆ నాయనా
అదిగోండి స్వామి, కుర్చీ కుర్చీ కుర్చీ.
నాయనా నీకు ఏంటి నాయనా బాధ?
పది సంవత్సరాల నుంచి ఇదే బాధ స్వామి, తగ్గలేదు.
ఆ దేనికి స్వామి అది విషయం? నాయనా అటు తిరుగుము, తిరుగుమంట, తిరుగుము. ఆ
అబ్బా అబ్బా,
స్వామి పోయింది స్వామి. స్వామి
తన్నులు స్వామికి, తన్నులు స్వామికి, తన్నులు స్వామికి.
నాయనా
స్వామి
తర్వాత భక్తుని ప్రవేశపెట్టు.
స్వామి రా స్వామి, ఆధార్ కార్డు
ఆ ఆహా ఆ ఆ ఆ ఆహా ఆహా నాయనా
స్వామి. ఇతనికి ఉద్యోగం లేక బాధపడుతున్నాడు. అదేదో ఇదిగో ఉద్యోగం కార్డు తీసుకొని నువ్వే చెప్పు స్వామి.
స్వామి
మీ నాయన పేరు గురయ్య,
నిజమే స్వామి,
మీ జేజమ్మ పేరు వెంకట స్వామి.
అది నిజమే స్వామి.
నాయనా ఈ ఊరు భక్తుల ప్రెస్ ఆయన శ్రీను గారని నెలకి ఇరవై వేలు బియ్యం ఇస్తున్నాడా?
ఆ స్వామి, అవును స్వామి,
అబ్బో
ఒక కేజీ పంచదార ఇస్తున్నాడా?
నిజమే స్వామి,
ఒక కేజీ కందిపప్పు ఇస్తున్నాడా?
నిజమే స్వామి.
ఆధార్ కార్డు ఇచ్చి నెల తక్కువ ఎదవా జాబు రావాలా? ఎప్పుడు స్వామి అని అడుగుతావా? ఎప్పుడైనా నువ్వు బడిపోయే ముఖమేనా నీది? బడిపోయే ముఖమే.
ఆగ్రహం ఆగ్రహం స్వామి, ఆగ్రహం. అమ్మా
నాయనా
స్వామి,
ఒక్క సెకండ్ ఆగము.
ఆగినా స్వామి.
స్వామి
నాయనా నాయనా, అందరూ మగ భక్తులనే తీసుకొస్తుంటే ఆడభక్తులు ఎవరో లేరా?
స్వామి స్వామి నాకు తెలుసు స్వామి, నువ్వు అడుగుతావని నాకు ముందే తెలుసు. అదే చిలకలూరు పేట నుండి ఒక మంచి కసుక్కుమైన అమ్మాయి వచ్చింది స్వామి.
ఆహా, నాయనా తీసుకురాము.
స్వామి, ఈ అమ్మాయికి పది సంవత్సరాలుగా పిల్లలు పుట్టడం లేదంట స్వామి.
అమ్మా అమ్మా, నువ్వు దీనికోసం వచ్చావా దానికోసం వచ్చావా, దీనికోసం వచ్చావా దానికోసం వచ్చామ్మా చెప్పమ్మా.
పెళ్ళై పది సంవత్సరాలు అవుతుంది కానీ పిల్లలు
ఆహా ఆహా, పుట్టడం లేదా?
లేదు లేదు.
అయితే ఆదివారం రోజు అమావాస్య అర్ధరాత్రి పన్నెండు గంటలకి తెల్ల చీర కట్టుకొని మల్లె పూలు పెట్టుకొని నా దగ్గర అప్పుడు పుడతారు పిల్లోళ్ళమ్మ.
ఏయ్, ఇక్కడ నేనే కింగ్. నేను పెట్టినవే రూల్స్. ఆ రూల్స్ నేను అప్పుడప్పుడు ఇష్టానికి మారుస్తుంటాను. అది విని గప్చుప్గా ఫాలో అవ్వాలి. అది వదిలేసి ఏదైనా పిచ్చి పనులు చేయాలని చూసావు, నిన్ను కండ.
రంగస్థల రంగస్థల సర్పంచి ఈ ఫణిభూషణ్ రావు, ఈ రంగస్థల ప్రజలు ఈ ఫణిభూషణ్ రావు మీద ఎన్నో నమ్మకాలతో గ్రామ ప్రజలు గెలిపించారు. కానీ ఆ నమ్మకాన్ని ఒమ్ము చేస్తూ ఈ గ్రామంలో ఏ స్కూల్ అయినా, ఏ దేవుడి గుడైనా, ఏ రోడ్లైనా ప్రజల సొమ్మును అక్రమంగా దోచుకొని తన కోట్లు సంపాదించిన నీచాతి నికృష్టుడే ఈ ఫణిభూషణ్ రావు. ఎలాంటి నాయకులకు ఓట్లేసి మీ నమ్మకం చేసుకోకండి అయ్యా. ఆలోచించండి, నాయకుడిని ఎన్నుకోండి, మంచి నాయకుడిగా ఓటేసుకోండి. మీ మీ బ్రతుకులను మీ బ్రతుకులను ఆనందమయంలో ముంచేయండి.
హలో సార్, నమస్తే సార్. హోంమంత్రి గారా? సార్ చెప్పండి సార్. సార్ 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 మీకు ఆ డౌట్ ఏం అక్కర్లేదు సార్. వాడి ముఖం వాడేం చూసుకుంటాడు సార్. మొన్న మీటింగ్ పెడితే మీటింగ్ పది మంది కూడా పోలేదు సార్. సార్ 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 లే సార్, నిన్న ఈ ఒక్కసారి నన్ను చూడండి సార్. సార్ ఆ ధర్మారావు గాడా వాడేం చేస్తాడు సార్? రేపు చూపిస్తా సార్. సార్ నా కెపాసిటీ ఏంటో నా పవర్ ఏంటో చూడండి సార్. సార్ ఓకే సార్, సరే సార్. రే ధర్మారావు, ఓం మంత్రి నా చేతిలో ఉన్నంత వరకు నువ్వే కాదు కదా, నీ బాబు వచ్చినా కూడా నన్ను ఏమి చేయలేవురా. రేపు మంత్రి గారి మీటింగ్ ఉంది. ఆ మీటింగ్ కు మన గ్రామం నుంచి సుమారు పది మంది పది లారీలకు జనాలు తీసుకెళ్ళాలి. నువ్వు ఏం చేస్తావా ఏం చేస్తావో నాకు తెలీదు. ఏమంటావురా?
బాబు అది అది
ఏంట్రా కంగారు పడుతున్నా?
ఒక చిన్న పొరపాటు జరిగిందయ్యా.
మళ్ళాంటి రాజకీయ నాయకులు చిన్న పొరపాటు చేసినా అది మీడియా వాళ్ళు గోరంత చేసి గొడ్డలంత చూపిస్తారా. ఇంతకీ ఏం పొరపాటు చేసావురా?
మన ఫ్యాక్టరీలో పని చేసే డైలీ లేబర్ రంగయ్య మనవరాల మీద మనసు పడ్డాను బాబు. కానీ అది నన్ను చీకొట్టింది. అందుకే దాన్ని కసితీరా పెంచి చంపేశాను బాబు. ఇప్పుడు ఆ ముసలోడు నా మీద కంప్లైంట్ ఇవ్వడానికి పోలీస్ స్టేషన్కి వెళ్ళాడయ్యా.
కొంచెమైనా ఆలోచించి చేయాలరా. ఆడదాని విషయంలో ఒక్క క్షణమైనా ఆలోచించి అడుగు వేయాలి. నీకు ఎన్నిసార్లు చెప్పినా బుర్రకెక్కలేదు. నీ మీద కేసు బుక్ అయింది, దాని మూలంగా అధిష్టానంలో నాకు ప్రాబ్లం అయితే ఎలా ఉందిరా?
అయినా నేను అంత దూరం ఆలోచించలేదు బాబు.
మళ్ళాంటి రాజకీయ నాయకులు ఆలోచించకుండా అడుగు కూడా ముందుకు వేయకూడదురా. మనము చేసేది మర్డర్ అయినా మానభంగమైనా పుట్టు సప్పుడుగా చేయాలి. అప్పుడే మనకు పవర్ అంటే ఉంటుంది, పదవిలో నమ్మకం ఉంటుందిరా.
అయినా ఈ మాత్రం దానికి ఆవేశం పడతావు ఎందుకయ్యా? ఢిల్లీ నుండి ఢిల్లీ దాకా, అసెంబ్లీ నుండి పార్లమెంట్ దాకా ఈ పనిముసురా గారిని ఎదిరించేద్దాము కదిలించేద్దాం కలేజా ఎవరికుంది బాబు?
రేయ్, అక్కడే పొరపాటు పడ్డావురా. ఈ రోజు నేడు రాజకీయాలే మారిపోయాయి. క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న రాజకీయ నాయకులు మొత్తం ఏరిపారమైన అధిష్టానం కంకణ కట్టుకుందిరా.
నిజంగా ఇలాంటి పరిస్థితి వస్తే పార్టీల పది మంది కంటే ఎక్కువ ఉండరయ్యా.
రేయ్, రాజకీయంలోకి వచ్చేదే ప్రజలకు సేవ చేద్దామని కాదురా, దోచుకుందాం ఎత్తుకుందాం వేసుకుందామనేరా. ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు ప్రజలకు సేవ ఎవడు చేయడు.
బాబు అది నా కేసు విషయం మాట్లాడండి బాబు.
రే, నీ కేసు విషయం నేను మాట్లాడతా, ఇంకొకసారి ఇలాంటి పొరపాటు చేసుకోకూడదు. రే ప్రభాకర్, మన ఫ్యాక్టరీలో పనిచేసే ఆ రంగయ్యని తీసుకోరా ఇక్కడికి.
ఏమిటి బాబు రమ్మని ఇక్కడికి రమ్మన్నారు?
ఏం లేదు రంగయ్య, మా వాడి మీద కేసు పెట్టావంట కదా, అది కొంచెం వాపసు తీసుకోమని ఇక్కడికి నేను కబురు పెట్టాను.
బాబు గారు, ఒక్కగానొక్క మనుమరాల్ని ఈ దుర్మార్గుడు తనివి తీరా అనుభవించి చంపేశాడు బాబు, చంపేశాడు బాబు. బాబు గారు, వీడికి కోర్టులో ఉన్న శిక్ష పడాలి బాబు గారు. అదే బాబు గారు ఆయనకి సరైన శిక్ష.
చూడు రంగయ్య, నీ మంచిగా చెప్తున్నాం, మర్యాదగా కేసు వాపస్ తీసుకో. నీకెంత నష్టపరిహారం కావాలో చెప్పు, ఇచ్చేస్తాం. కాదు కూడదన్నా అంటే నిన్ను కూడా చంపేస్తాం.
ఏంది బాబు గారు, మీరు కూడా ఇలాంటి దుర్మార్గుడికి సపోర్ట్ చేస్తున్నారా? బాబు గారు, ఇలాంటి వాడు మీ దగ్గర ఉంటే మీకు కూడా ప్రాబ్లం వస్తుంది బాబు గారు, ప్రాబ్లం వస్తుంది.
ఏ రంగయ్య, నాకు ప్రాబ్లం వస్తుందనే రా నిన్ను ఇక్కడికి పిలిపించింది, అందుకే నిన్ను వాపసు తీసుకోమంటున్నది.
అయ్యో
మర్యాదగా చెప్తున్నా విను, ఈ కేసు వాపసు తీసుకుంటే సరే, లేకపోతే నువ్వు కూడా కాటికి పంపిస్తాను నిన్ను.
అంటే ఏంటి బాబు మీరు అనేది? చంపుతారా? చెప్పండి బాబు గారు, చెప్పండి. మిమ్మల్ని గెలిపించింది మాలాంటి పేదవాళ్ళ ప్రాణాలు తీయటానికా బాబు?
మామయ్య, ఈ ముసలాడితో ఇంతసేపు ఏంటి మామయ్య మాటలు? వీడి మనమరాల్ని ఎలాగో చంపేస్తాం, వీడిని కూడా చంపేస్తా పోరా.
ఏ కొటాస్, ఏ సరే ముసల్లా కొడుకునే.
ఏమిరా ముసల్లా కొడక, నా మీద కేసు వేయించి నన్నే చంపాలని చూస్తావా? ఇప్పుడు చూడు నీ చావు నా చేతుల్లో రాసిందిరా.
ఒరే దుర్మార్గులారా, రేపు మన ఊర్లో పంచాయతీ పెట్టి
నా మీద పంచాయతీ పెడతావా? నా మీదే?
అబ్బా!
ఏయ్! ఆ! ఆ!
ధనవంతుల పేదవాడిని ఎలా దోచుకు తింటున్నారో చూడండి. ఎన్నాళ్ళు ఆ పేదవాడు తన తన మనవరాల్ని ఫణిభూషణ్ రావు అసిస్టెంట్ మానాను ప్రాణాన్ని దోచుకొని చంపేశాడని కోపంతో పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి వస్తే, రేయ్ మావాడి మీద కంప్లైంట్ ఇస్తావా, ఎంత ధైర్యమన్నా నీకు అని ఆ పేదవాడిని ఎలా రక్తం మడుగులు గురి చేస్తున్నారో చూడండి. ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు ఈ దౌర్జన్యం? అబ్బా. అబ్బా.
ఏ ప్రభాకర్, ఈ ముసలి నా కొడుకుని తీసుకెళ్ళి ఆ ధర్మారావు కూడా చంపాడనే మన ఈ గ్రామస్తులు మొత్తానికి నమ్మించు. అప్పుడు ఆ గ్రామంలో ఉన్న ఓట్లు మొత్తం మనకే పడతాయి. ఎత్తురా.
సరే మామయ్య.
ఎవడైనా ఈ పని బసరాజాలకు వస్తే వీడికి అడ్డా పడుతుంది. ఎవరు అక్కడ?
ఏ లిల్లీ, ఏ జ్వాల, రావే.
ఏ గణేష్, నీ ముసలిని చంపిన ఆనందంలో.
గుణవంతుడు, సౌమ్యుడు, ఏకపత్ని వ్రతుడు మాకక్కర్లేదు. కసుక్కున బుగ్గ గిల్లేసి, చీర కొంగు లాగేసి, నడు మీద పంటిగాటు పెట్టే చిలిపి కృష్ణుడే కావాలి. We love, we love, we love, bad boys, bad boys. We love bad boys. We wanna wanna bad boys. We love bad boys. We wanna wanna bad boys. అమ్మాడాయిచ్చి ఈడాయిచ్చి పిచ్చెక్కించే పెనిమిటి కావాలి. We love bad boys.
We wanna wanna bad boys. పొద్దునే లేపేసి మడిగట్టు కట్టేసి పూజ గదిలో కూర్చోబెట్టేవాడు మాకొద్దు. బికినీ వేసి బీచ్ లో వదిలేసేవాడు కావాలి. పంటలు పార్కులు వద్దని చెప్పాలి, అని బ్యాగ్సులు పప్పులు నింపేస్తుండాలి. ఆస్తిలో పొట్టెట్టు వాకిట్లో ముగ్గెట్టు అని ఆర్డర్లేసి అరిచేవాడు మంచోడైనా సరే మాకొద్దే. We love bad boys. We love, love bad boys.
పప్పు టమాటా బ్యాచ్ మాకెందుకయ్యా? నాటుకోడి కాలు నా కాలు పట్టుకు లాగేసేవాడే కావాలి.
ఆఫీస్లో ఓటీలే చేసేవాడొద్దే, పడకింటిలో ఓవర్ టైం డ్యూటీ చెయ్యాలి. నా దేవతలు అంటూ పూజించేవాడొద్దు, ఆరంభావతి నువ్వేనంటూ మీదడిపోయే రకమే కావాలి. We love bad boys. Bad boys. Bad boys. We love bad boys. Bad boys. We love bad boys. We wanna wanna bad boys. We love bad boys. We wanna wanna bad boys. We love bad boys. We wanna wanna bad boys.
Entrance.